ఏ అడివిల్లకైనా అవ్వయ్య ఉన్నన్ని రోజులు అవ్వగారింటికి తోవ, అవ్వ పోయినాడు సగం బలం పోతుంది, అయ్య పోయినాడు ఆయంత బలం పోతుంది. తోడ పుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళు అయితే ఆరు నెలలకు మూడు నెలలకు ఒక్కసారి వచ్చి అగో అవ్వగారి బలగాన్ని చూసుకుంటారు ఆడివిల్లలు. తోడ పుట్టిన అన్న మంచోడు కాకపోతే నా అవ్వగారింటికి పోతే నా అన్నే నన్ను మాటనును, నా వదినే నన్ను మాటనును. అన్న నా అన్న అవుతాడు కానీ వదిన నా వదిన అవుతుందా? అవ్వగారింటికి పోతే నా అన్న నన్ను ఏమంటాడో, నా వదినే నన్ను ఏమంటుందో అని అవ్వగారి తోవలు మరిచిపోతారు ఆడివిల్లలు. ఆడివిల్లల బాధలు చెప్పుకుంటే కొడతాయా? ఏ ఆడివిల్లైనా అనుకుంటది అవ్వ ఉన్నన్ని రోజులే బువ్వ, అవ్వలేనాడే బువ్వ కరువన్నారు తల్లులారా. ఏ ఆడివిల్లకైనా చూడు అవతలోడి అన్నన్న బాధపడరు గాని తోడ పుట్టినోడు ఒక మాట అంటే అగో ఆడివిల్లలు సచ్చేదాకా గుండెల దాచుకొని సేని వేన కాడ సిలక వేన కాడ నాకొక్క అన్న ఉంటే నాకొక్క తమ్ముడు ఉంటే నాన్న నన్ను గిట్లన్నాడు, నా వదిన నన్ను గిట్లన్నదా అని కర్ర కర్రకు చెప్పుకుంటా కన్నీరు తీస్తారు బిడ్డలు. ఆడి పిల్లల బాధలు చెప్పుకుంటే ఉడతాయా ఓరా. Please subscribe Manga Suman Oggu Katha మా యూట్యూబ్ ఛానల్. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఒగ్గు కథల వీడియోల కొరకు పక్కనున్న గంటను నొక్కండి ప్లీజ్. మీరందరూ సపోర్ట్.
నా నా డోలు కొట్టినట్టు మీరు గంటను గట్ట కొట్టుర్రి.
Thank you watching my videos.